అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఈరోజు అయితే ఇంకా మనము కాజు చికెన్ బిర్యానీ చేస్తున్నానండి. ఈరోజు మొత్తం ప్రాసెస్ చూడండి ఒకసారి. మసాలాల పేర్లు చెప్పండి, అవి చెప్పండి, ఇవి చెప్పండి అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. మసాలాల పేర్లు అన్నీ చెప్పడం కన్నా మీ కళ్ళతో మీరు చూస్తే ఇంకా మంచిది కదా, క్లారిటీ అనేది మీకు ఉంటుంది కదా. నేను చెప్తాను ఇప్పుడు ఏమనేసి, జాజికాయ, జాపత్రి, మళ్ళీ అక్కడ నుండి మొగ్గలు, దానిచెక్క, షాజీరా, లవంగాలు, మోటీ ఇలాచి, లవంగాలు, ఇలాంటి పేర్లు చెప్పినా కానీ సరే కొంతమందికి అర్థం కాదు. పత్తరక పూలు, అక్కడ నుండి వచ్చేసి కసూరి మేథి, బిర్యానీ లీవ్స్, ఇవన్నీ పెట్టుకున్నాను కదా. మరి ఇన్ని దానిలో పేర్లు ఫాస్ట్గా నేను చెప్పుకుంటూ వెళ్తే మీకు అర్థం కాదు. అందుకనేసి మసాలాలు బాగా చూడండి ఒకసారి, ఓకేనా? మనకు సరిపోయినట్టుగా ఎసురు పెట్టేసి ఆ ఎసురులో నేను ముందుగా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. 2-3 లవంగాలు, కొద్దిగా కసూరి మేథి, సాజీరా, కొద్దిగా గరం మసాలా లీఫ్, కొద్దిగా పుదీనా లీవ్స్. ఎసురు వచ్చేంత వరకు వేడి చేద్దాము. నాకు కొలతకి సరిపోయినట్టుగా నేను ఇక్కడ ఆయిల్ అనేది యూస్ చేస్తున్నానండి. మీ కొలతల ప్రకారంగా మీరు యూస్ చేయాలి. నేను ఇక్కడ ముందుగా కాజు అనేది ఫ్రై చేసి తీస్తానండి. ఇప్పుడు మనకు నూనె అయిన తర్వాత ఇక్కడ నేను ఫ్రై చేసుకుంటున్నాను. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేద్దాం. ముందుగా బిర్యానీ చేయాలంటే ఫస్ట్లో ఆనియన్ ఫ్రై చేయాలి. ఇప్పుడు ఆనియన్ ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్ తీసేసామండి. ఇలాగా మంచి బ్రౌన్ కలర్ రావాలండి, క్రంచీ క్రంచీగా ఉండాలి. మనకు కాజు కూడా అదే కలర్ ఉంది చూడండి. ఇప్పుడు సరిపోయినట్టుగా మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేద్దాము. పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలి. ఇక్కడ ఇది యాడ్ చేశానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర గ్రైండ్ చేసినది కొద్ది పేస్ట్, ప్లేన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు రకాల పేస్ట్ అనేది ఇక్కడ యాడ్ అయింది. మనకు బాగా పచ్చివాసన పోయిందండి. పచ్చివాసన పోయి కలర్ అప్పుడే చేంజ్ అయ్యింది చూడండి. ఇలాగ చేంజ్ అయిన తర్వాత మనం ఇక్కడ చికెన్ అనేది యాడ్ చేద్దాము. శుభ్రంగా కడిగి నీట్గా పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేద్దాం. వేసిన తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక్కసారి అడుగున ఉంటుంది కదా, ఒకసారి ఇలా కలిపేద్దాము. చూస్తున్నారు కదా మసాలాలు.
ఇవన్నీ గరం మసాలాలు మనకు పడాల్సిందే. ఇక్కడ మాత్రం ఇది కంపల్సరీ వేయండి బిర్యానీలో. మిరియాల పొడి, మిరియాల పొడి వేస్తేనే సూపర్ డూపర్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇందులో మనము పుదీనా, మిర్చి ఇవి కూడా యాడ్ చేస్తున్నాము. ఇక్కడ మాత్రం నేను టమోటాస్ అనేది వేయలేదు. ఎప్పుడు టమోటా వేసేదాన్ని, ఈసారి అయితే టమోటా అనేది నేను ఇక్కడ యాడ్ చేయడం లేదు. మనకు ఇక్కడ వాటర్ బాగా బాయిల్ అయ్యిందండి. ఇప్పుడు మనము ఎసురు వచ్చింది అని లెక్క. ఇప్పుడు ఇందులో మనము శుభ్రంగా నానబెట్టిన బియ్యాన్ని తీసుకుపోయి వేసేద్దాం. ఇప్పుడు ఎసురు వచ్చిన దాంట్లో మనం రైస్ అనేది శుభ్రంగా నానబెట్టినాం కదా, ఈ రైస్ అనేది నానబెడితేనే బాగుంటుందండి. రైసు ఒక పావు గంట కనీసం నానబెట్టండి. ఇప్పుడు ఇక్కడ మనం కొత్తిమీర అనేది ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర ఏదైనా కానీ సరే మీరు బిర్యానీ చేస్తున్నారంటే అన్ని ఫ్రెష్ ఐటమ్స్ వేసారనుకోండి, చాలా బాగా రుచిగా ఉంటుంది అన్నమాట. బిర్యానీ చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడుదో 2-3 రోజులు పెట్టుకొని వేసినా కానీ సరే ఇలాంటి ఆకుకూరలు అంటే ఇంకా కొత్తిమీర కానీ పుదీనా కానీ ఇలాంటివన్నీ ఫ్రెష్ ఫ్రెష్ వేస్తేనే మీకు చాలా టేస్ట్, చాలా మంచి గుమగుమలాడిపోతుంటుంది అనమాట. ఇప్పుడు ఒక్కసారి నేను అడుగు నుండి ఒక్కసారి కలుపుతున్నానండి. ఈ మసాలాలన్నీ బాగా యాడ్ అవ్వాలా. ఈ మసాలాలన్నీ యాడ్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా ఉంటుంది బిర్యానీ. ఎవరైనా కానీ సరే చక్కగా వండుకోవచ్చు. సింపుల్ ప్రాసెస్ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మసాలాలు వేసిన తర్వాత ఒక్కసారి మరి కలుపుతున్నానండి నేను. ఇలాగా కలిపేటప్పుడు బాగా గమనించండి, ముక్క అడుగు నుండి రావాలన్నమాట. గంట అనేది ఇలాగా అడుగు నుండి వచ్చిందనుకోండి మసాలాలు సమానంగా కలుస్తాయి. ఇప్పుడు మనం ఇక్కడ కంపల్సరీ ఇందులో పెరుగు అనేది యాడ్ చేయాలా. ఇప్పుడు బాగా ఇది బాగా ముక్క అనేది కొద్ది మెత్తబడి మసాలాలు పట్టేంత వరకు మనం ఉడికిద్దాం. అటుపక్క రైసు ఉడికేలోపు ఇక్కడ చికెన్ రెడీ అయ్యేలోపు నిమ్మరసం కూడా రెడీగా పెట్టుకుందాం. ఇక్కడ చికెన్ అనేది బాగా కొద్దిగా ఉడికిన తర్వాత నిమ్మరసం వేసారనుకోండి ముక్క అనేది ఉడికిపోతుంది. మనం ముందుగానే నిమ్మరసం వేస్తే ముక్క ఉడకదు. ఇప్పుడు ఇక్కడ కొద్దిగా మనము నిమ్మరసం కూడా యాడ్ చేసాము. మిగతాది మాత్రం రైస్ పైన వేద్దాం. ఇప్పుడు మనకు ఈ రైస్ అనేది ఇక్కడ వారుద్దామండి. ఇలాగా వార్ చేస్తే సరిపోతుంది. ఇలాగా వాటర్ అనేది మొత్తం కిందికి వెళ్ళిపోయిన తర్వాత మనం ఈ వాటర్ కూడా వంపకుండా జాగ్రత్తగా అలాగే ఎత్తి పెడదాము. తర్వాత చూద్దాం రండి.
వావ్, గుమగుమలాడిపోతుందండి నిజంగా. అంటే ఇప్పుడే మా అక్క వాళ్ళ బాబు వచ్చాడు. ఏమ్మా వచ్చావు అని చెప్తే, పిన్ని పై వరకు మంచిగా కమ్మటి వాసన వస్తుంది అని చెప్పాడు. ఏ అబద్ధాలాడకు అన్నా నేను. లేదు పిన్ని నిజంగే అన్నాడు. అంటే మరి బిర్యానీయా మజాకా అంటే కొద్దిగా మాత్రం ఇలా మీరు తీసి పెట్టుకోండి. మనం ఒక స్టెప్ అయిపోయిన తర్వాత రైస్ వేయడము, రెండో స్టెప్కి ఇది ఇలాగ వేసేద్దాము. బాగా మీరు అబ్జర్వ్ చేయండి, ఎంత బిర్యానీ రాని వాళ్ళకైనా కానీ సరే చిటికలో మీరు బిర్యానీ చేస్తారు. ఎలాగంటారా, ఇప్పుడు మనం ఇక్కడ కొద్దిగా చికెన్ అనేది సపరేట్ చేసాము. కొద్ది చికెన్ అనేది సపరేట్ చేసి పెట్టిన తర్వాత సగం చికెన్ ఇక్కడ ఉంది గిన్నెలో మనకు. ఇక్కడ నెయ్యి పెట్టుకోవాలా, నిమ్మరసం పెట్టుకోవాలా, ఫ్రెష్ అయిన కొత్తిమీర పుదీనా కూడా మనం సపరేట్గా పెట్టుకోవాలి. ఇక్కడ రైస్ చూస్తున్నారా, మన ఎమ్మి ఎమ్మి రైస్. రైస్ కూడా మంచి ఫ్లేవర్ రావాలనేసి వేడి వేడి రైస్ అనేది నేను వాడ్చిన వెంటనే కొద్దిగా పుదీనా లీవ్స్, కొత్తిమీర లీవ్స్ అనేది యాడ్ చేశానండి ఇక్కడ నేను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనకి ఇందులో కొద్దిగా షేర్వా అనేది ఉంటుందన్నమాట, తై అంటారనమాట. ఇది ఇలాగ ఉన్నప్పుడే మనము రైస్ అనేది ఇందులో యాడ్ చేయాలి. ఓకేనా? हमने ऐसा निकालती एक बार నికాలియా ఖేలు. ఇప్పుడు ఇక్కడ నేను ఇందులో యాడ్ చేస్తున్నానండి. నెమ్మదిగా ఇలాగా యాడ్ చేద్దాము. కొద్ది కొద్దిగా నెమ్మదిగా చూసుకొని జాగ్రత్తగా యాడ్ చేయండి. ఇక్కడ నేను సగం రైసే వేసి స్టాప్ చేశాను, ఎందుకంటే ఇప్పుడు ప్రాసెస్ అనేది మీకు క్లియర్ కట్గా చూపించాల కదా. ఇప్పుడు మనం కొద్దిగా అనేది ఇక్కడ తీసి రెడీగా ఇక్కడ పెట్టాం కదండి, ఇది అనేది ఇందులో వేయాలి ఇలాగా. మా అమ్మాయి తెగ ఆరాటపడిపోతుంది. ఇది ఇంట్లో తయారు చేసిన పీసులు అంటే చాలా ఇష్టం మా అమ్మాయికి. నేను మొత్తానికి వేస్తే కనుక మళ్ళీ నాకు రివర్స్లో తీయించేస్తుందండి సపరేట్గా. నాకు తీయండి మమ్మీ అంటే 3 ముక్కలు అనేవి తీసాను కదమ్మా. ఇలాగ వేసాం కదండి. ఇప్పుడు మొత్తానికి ఇలాగ వేసిన తర్వాత మనము మళ్ళీ మిగతా వైట్ ఉన్న రైస్ని ఇందులో యాడ్ చేద్దాము. ఇప్పుడు మనం సగం రైస్ అనేది ఇందులో యాడ్ చేసాం కదా, మరి మిగతా రైస్ కూడా నెమ్మదిగా ఇలాగ మనము వేయాలి. చూస్తున్నారు కదా, ఇలాగా వేసిన తర్వాత మరి ఇంకేంటి ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ మనము రైస్ అనేది ఒకసారి ఎల్లడుపుగా అనేది గిన్నె ఎల్లడుపు ఉంది కదా మనకు, అలాగా ఈ గిన్నె ఎల్లడుపుగానే మనము ఇది వేయాలండి. వేసిన తర్వాత మనం ఇక్కడ ఇందాక మనం మిగిలిచ్చి పెట్టాం కదా నిమ్మరసం, కొద్దిగానే ఇక్కడ నేను కొత్తిమీర లీవ్స్ అనేటివి యాడ్ చేస్తున్నానండి, మరీ ఎక్కువగా లేకుండా. చూస్తున్నారు కదా, కొద్దిగా మంచి ఫ్లేవర్ రావాలంటే ఇంకా పైనుండి మీరు పుదీనా కానీ కొత్తిమీర కానీ ఇలాగ యాడ్ చేస్తేనే మంచి ఫ్లేవర్ అన్నమాట. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇంకా మనము ఘీ వేయాలి, అంటే నెయ్యి. నెయ్యి అనేది మనము ఆల్రెడీగా ఇక్కడ తీసి పెట్టుకున్నామండి. మనకు బాగా నెయ్యిని ఇష్టపడేటోళ్ళు దిట్టంగా వేసుకోవచ్చు, వద్దు అనుకున్న వాళ్ళు మాత్రం కొద్దిగా లైట్గా వేసుకోవాలండి. కంపల్సరీగా నెయ్యి అయితే వేయాలి. ఇలాగ వేసిన తర్వాత మనము ఇక్కడ చోట ఎక్కువ కొద్దిగా అంటే కొద్దిగా ఇలాగ మనము కలర్ అనేది యాడ్ చేస్తున్నామండి. చిన్నది కనిపించి కనిపించక, సరేనా? అంటే కనుక కొద్దిగా మనము గ్రానిష్ చేసినట్టుగా ఉంటుంది అనేసి. మీకు మాత్రం ఇష్టం లేదనుకోండి ఫుడ్ కలర్ అసలు వేయొద్దు. నేను ఎన్నిసార్లు బిర్యానీ చేసినా కానీ సరే చాలా తగ్గించి తగ్గించే నేను బిర్యానీ కలర్ అనేది వాడతానండి. అసలు వాడను, కామన్గా అయితే వాడను. ఇక్కడ నేను బాగా గ్రానిష్ చేసి చూపించాలా మీకు అన్న ఒక ఉద్దేశంతోనే నేను ఇక్కడ ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తున్నాను. ముందుగా వేసింది నేను రెడ్ కలర్ వేసానండి. ఇక్కడ మాత్రమే ఎల్లో అనేది యాడ్ చేస్తున్నానండి. చెప్తున్నాను కదా మళ్ళీ మళ్ళీ, ఫుడ్ కలర్ మీకు ఇష్టం లేకపోతే కనుక అస్సలు వేయొద్దు. ఇప్పుడు మనకు అసలు సిసలైనది చూడండి, మనకు కరకరలాడే ఆనియన్ అనేది గ్రైండ్ మనము రోస్ట్ చేసి పెట్టాం కదా ఆల్రెడీగా. ఇది అనేది మనం ఇక్కడ గ్రానిష్ అనేది చేస్తున్నామండి. ఇలాగా అంటే కరకరలాడల్లా, మెత్తగా ఉండొద్దు, బాగా కరకరలాడితేనే మనకు చాలా రుచికరమైన బిర్యానీ అనేది రెడీ అవుతుందండి. ఇప్పుడు ఇక్కడ మనము జీడిపప్పుతో కూడా గ్రానిష్ అనేది చేస్తున్నామండి. జీడిపప్పు వేయండి, చాలా టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుంది, ఏమాత్రం తగ్గదు అసలు. జీడిపప్పు కాంబినేషన్ చాలా బాగుంటుంది బిర్యానీలో. ఇంకా కొద్దిగా పైనుండి అనేది నేను కొత్తిమీర మళ్ళీ ఒక్కసారి గ్రానిష్ కోసమే ఇక్కడ వేస్తున్నానండి. మా అమ్మాయి ఏంటంటే కనుక ఇది కొద్దిగా లీఫ్ అనేది చాలా ఫ్లేవర్ బాగుంటుంది అని చెప్తుంది, అందుకనేసి అమ్మాయి కోసం నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు మనం దమ్ చేయాలి. మందమైన ఏదైనా కానీ సరే ప్యాన్ అనేది పెట్టుకోవాలండి. ఆ మందమైన ప్యాన్ మందమైన
ప్యాన్.
ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ పైన మనం ఈ గిన్నెని తీసుకెళ్ళి పెట్టేద్దాము. బాగా అయింది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు ఇందాక మనం గంజి అనేది వాడ్చాం కదా, ఆ గంజి అనేది వేస్ట్ అవ్వదండి. ఎప్పుడైనా కానీ సరే గంజి అనేది ఎత్తి పెట్టామనుకోండి ఇలాగా, ఇది కూడా కవర్ చేయండి. ఇందులో ఉన్న హీట్ అల్లా పైనుండి మన కిందికి దిగాలి. ఇక్కడ నుండి అక్కడ నుండి ఆవిరి వచ్చింది అనుకోండి, క్షణాలలో బిర్యానీ పర్ఫెక్ట్. చూస్తున్నారు కదా, ఇప్పుడు దమ్ అయిపోయినట్టే రైస్ అనేది. చూద్దాం ఒకసారి క్లియర్గా కిందికి దింపేసి చూద్దాము. బిస్మిల్లా. వావ్, చూస్తున్నారు కదండి, ఎక్సలెంట్. అంతేనండి, బిర్యానీ రెడీ. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఒకరు ఇద్దరు అంటారు కలిపి చూపించండి అనేసి. ఒక్క సైడ్కి కలుపుతానండి, మొత్తం కలపాలంటే కనుక అంత అన్నం కలపకూడదు. ఎప్పుడైనా బిర్యానీ అంటే వన్ సైడే కలిపేసి తీసుకొని తినాలి.
कौन बोल रहे थे?